Hi friends, welcome to Wonders of Nandu. ఈరోజు మన వీడియోలో బూందీ కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాము. ఇంట్లో వెజిటబుల్స్ ఏమీ లేనప్పుడు క్విక్గా ఈ కర్రీని ట్రై చేయొచ్చండి. ఈ కర్రీ రైస్లకి, చపాతీలకి చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకుని 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయినాక సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలను వేసి కాసేపు వేయించుకోండి. పచ్చిమిర్చి కాస్త వేగిన తర్వాత 2 మీడియం సైజ్ ఆనియన్స్ను ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఇవి కూడా మంచిగా వేయించుకోవాలి. ఆనియన్స్ ఎంత బాగా వేగితే కర్రీ అనేది అంత టేస్టీగా ఉంటుందండి. మరీ ఆనియన్స్ బ్రౌన్ కలర్ రావాల్సిన అవసరం లేదు. ఇలా మంచిగా వేగిన తర్వాత ఇందులో కొద్దిగా పసుపు, 2 స్పూన్స్ కారం వేసుకొని కాసేపు మగ్గించండి. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కదా, కారం చూసుకొని వేసుకోండి మీ స్పైసీకి తగ్గట్టుగా. ఇది నూనెలో కాసేపు మగ్గించుకున్న తర్వాత ఇందులోనే చికెన్ మసాలాను యాడ్ చేసుకోండి. ఈ మసాలా వేయడం వల్ల కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఈ మసాలాను నూనెలో మగ్గిన తర్వాత బూందీని వేసుకొని కాసేపు వేయించుకోండి. మన రాయలసీమ వాళ్ళకు ఈ కర్రీ ఎంతమందికి తెలుసో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇవి నూనెలో కాసేపు వేయించుకున్న తర్వాత ఇవి మునిగేంత వరకు వాటర్ పోసుకోండి. నాకైతే 1.5 గ్లాస్ వాటర్ పట్టాయండి. ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసి 5 to 6 minutes పాటు ఉడికించుకోండి. 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూడండి, ఇలా దగ్గరగా అవుతుంది కర్రీ అనేది. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని ఫైనల్గా కొత్తిమీరను చల్లుకోండి. ఎంతో టేస్టీగా ఉండే boondi curry రెడీ అయిపోయింది.